హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు అలసంద వడ చేస్తున్నాము. సూపర్గా ఉంది, టేస్ట్ సూపర్.
అలసంద వడ చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ లేకైనా ఈవినింగ్ స్నాక్స్ లేకైనా చాలా బాగుంటుంది. దీనికోసం పచ్చి అలసందలు అయితే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కడిగి పెట్టుకున్న పచ్చి అలసందలు ఒక 2 పిడికిట్ల దాకా తీసుకొని వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా లేకుండా మరీ బరకగా లేకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి మిగతా అలసందలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా అల్లము వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొద్దిగా లవంగాలు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. లవంగాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోకి మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని బాగా మిక్సీ పట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న గిన్నెలోకి వేసుకోవాలి ఈ పేస్ట్ అంతా. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలంతా వేసుకొనేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొద్దిగా జీలకర్ర వేసుకోవచ్చు, లేదంటే వాము కూడా వేసుకోవచ్చు. ఇవంతా వేసుకొని అలసందల పిండిని బాగా కలుపుకోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనెలోకి వడల్లాగా తట్టేసుకొనేసి వేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇలా మీకు ఎన్ని వల్ల కావాలంటే అన్ని వల్ల చేసుకోవచ్చు. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, పచ్చలసందలు కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.